అంటే భాగస్వామ్య సదస్సు తాలూకా విజయోత్సవాలు లేకపోతే దానికి సంబంధించి వచ్చి రెండు మూడు రోజులు లేకుండానే స్టీల్ ప్లాంట్ అంశం తెర మీదకి వచ్చేసింది.
అది వీళ్ళు కావాలని కుట్రపూరితంగా ఎక్కడైతే ప్రభుత్వం క్రెడిట్ వస్తుంది, ప్రజల్లోకి పాజిటివ్ టాక్ వెళ్ళకూడదు అని చెప్పి కావాలని చేసేటువంటి కుట్రపూరితంగా పతాక శీర్షికలు ఏమంటే ఏ పేపర్లోనే సరే పదమూడు పాయింట్ రెండు ఐదు కోట్లు వస్తే పతాక శీర్షికలు ప్రింట్ చేయాలో వద్దా అండి?
అఫ్ కోర్స్ చేస్తారు మరి
వాళ్ళ పేపర్లో చూడండి పదహారో తారీఖు ఏముందో, పదహారో తారీఖు ఆ పేపర్ చూడండి, సాక్షి పేపర్ ఏం ఏం పెట్టారో అదేం లేదు పదహారు శీర్షికలు. అంటే వాళ్ళ కుట్ర అక్కడ, అంటే కావాలని ఈ నెగిటివ్ ప్రచారం చేయటం, వరుసగా మూడు రోజుల నుంచి రెచ్చగొట్టే విధంగా కార్మికులు రెచ్చగొట్టి రెచ్చగొట్టే విధంగా చేసి తద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు అన్న ఒక ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి. రెండు, ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆ కాన్ఫరెన్స్ లో ఆ సదస్సు యొక్క సక్సెస్ మీటింగ్ పెట్టుకుని ఆ రకంగా మొత్తం విషయాలు చెప్తున్నప్పుడు ఒక పాత్రికేయుడు ఈ రకంగా ప్రైవేటీకరణ చేస్తారంట కదా, ఈ రకంగా ఉత్పత్తి లింక్ చేస్తున్నారంట కదా, ప్రైవేటీకరణ చేస్తారంట అన్నప్పుడు తప్పనిసరిగా ఏమైందంటే ఓ పక్కన మా ప్రభుత్వం, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుండి డిస్ఇన్వెస్ట్ పెట్టుబడులు ఉపసంహరణ చేస్తాము అంటే ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారు కానీ, లేదా ఇప్పుడు అధ్యక్షులు మాధవ్ గారు, లేదా పురంధేశ్వరి గారు, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా టీడీపీ నాయకులు కానీ అందరూ కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాట్లాడారు కదా, వద్దండి చేయొద్దండి, ఇటువంటి మాకు మాకు భావోద్వేగాలు మునుగు సమస్య వద్దు చేయొద్దంటే కేంద్ర ప్రభుత్వం ఆగిపోయింది కదా.
అని అడిగారు. అవును అవును.
ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక కేవలం మాటలకే పరిమితం కాలేదండి. ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే కుమారస్వామి గారు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు వచ్చి స్వహస్తాలతో రాసినటువంటి ఇదండి, ఇది విశాఖ ఉక్కు దానిలో ఉన్నటువంటి బుక్ లో స్వహస్తాలతో రాశారు. ఏంటి దీని ప్రైవేట్ విశాఖ ఉక్కు పరిరక్షించడం మా బాధ్యత, ఈ ప్లాంట్ మూతపడుతుందని ఎవరు ఆందోళన చెందవద్దు అని చెప్పి నెల రోజుల్లో హామీ ఇచ్చి ఆరు మాసాల్లోనే ఉద్దీపన ప్యాకేజ్ ఇచ్చి, మేము చెప్పేది ఏంటంటే ఆరు మాసాల్లోనే పదిహేను వేల కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమేతంగా ఇచ్చి దాన్ని ముందు పెట్టి గాడిలో పెట్టి పట్టాలు ఎక్కించి ముందుకు తీసుకువెళ్తుంటే ఈ తరుణంలో సహకరించాల్సింది పోయి దాన్ని ఏ రకంగా చిలవలు పలవలు చేసే విధంగా ప్రైవేటీకరణ చేస్తారు చేస్తారు చేస్తారని చెప్పి అడుగుతుంటే ముఖ్యమంత్రి గారు కొంత అసహనం వచ్చిన మాట వాస్తవమే
ఇంకా మరి స్టీల్ మినిస్టరే వచ్చి చెప్పాడు. ఎవరు ఎవరు సహకరిస్తారనుకుంటున్నారు మీకు? మీకు వైసీపీ సహకరిస్తుందా కూటమి ప్రభుత్వానికి?
అంతే కదండి.
అసలు అది ఆలోచనలో కూడా ఉంటుందా వైసీపీ సహకరించాలనుకోవడం?
వైసీపీ సహకరించదు. ఈరోజు కార్యరూపం దాల్చాం కదా సార్. నేను ఏంటంటే మా ఎన్డీఏ ప్రభుత్వం మాటలకే పరిమితం కాలేదు, చేతలు కూడా చేసి చూపించి డబ్బులు ఉద్దీపన ప్యాకేజ్ కూడా ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళి ఇద్దరు కలిసికట్టుగా ముందుకు తీసుకువెళ్తుంటే ఇవ్వకపోతే ఇప్పుడు అనొచ్చు మీరు మాటలకే పరిమితం కావాలి, ఒక రూపాయి ఇవ్వలేదు ఈ రోజు వరకు అని చెప్పి ఇచ్చి ముందుకు తీసుకువెళ్తుంటే ఈ రకంగా మాటి మాటికి ప్రైవేటీకరణ చేస్తారు చేస్తారు. ఎన్నిసార్లు చెప్పారంటే భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు మన రాష్ట్రంలో ఉన్నారు, మా బీజేపీ ఎంపీ అయిన కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి ఎన్నిసార్లు చెప్పారు ప్రైవేటీకరణ లేదు బాబు మా ప్రభు, ఎందుకు మాటి మాటికి ఇలా అంటారు అన్నా సరే ఊరుకోకుండా మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి అంటే ఎవరికైనా చిరాకు రాదండి.
అవును మంత్రి.